నా పేరు వీరవెంకట సత్యనారాయణ. బాధ్యత ఆర్గనైజేషన్ పెద్దాపురం నందు మన ఇల్లు అనే ఒక హోమ్ రన్ అవుతుంది పెద్దవాళ్ళ కోసం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మాతృత్వం TeaM సభ్యులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ఈ మాతృత్వం టీము ఎవరైతే ముందు నడిపిస్తున్నారో ముందుండి పెదిరెడ్డి నరేష్ గారికి, ఆ సంస్థ ముఖ్య సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంచి ఆలోచనతో ఇక్కడ మన పెద్దాపురం గవర్నమెంట్ హాస్పిటల్ నందు వారు ఆలోచన విధానంతో గర్భిణీ స్త్రీలు ప్రతి వారం బుధవారం చెకప్కి రావడం, వారు వచ్చిన తర్వాత సుమారు మధ్యాహ్నం 2-3 అవడంతో వారు తినడానికి కూడా అక్కడ సరైనవి ఏమీ లేక ఇబ్బంది పడడం, అంతేకాకుండా ఆర్థికంగా ఇబ్బంది అయిన వాళ్ళు కూడా రావడం, సో వాళ్ళ ఆకలితో ఉండడం అన్న విషయాన్ని ఈ గ్రూప్ వారు చాలా గమనించి దానికి తగ్గట్టుగా ప్రతి బుధవారం నాడు కూడా వాళ్ళకి భోజన వసతి కల్పించాలని మొదలుపెట్టారు. ఇది మొదలుపెట్టినప్పుడు కూడా వారు నరేష్ గారు, పెదిరెడ్డి నరేష్ గారు మాకు ఫోన్ చేయడం జరిగింది. మన ఇల్లు నుంచి ఒక పెద్ద ఆవిడని తీసుకెళ్ళి అక్కడ చక్కగా వారు వంట మొదలుపెట్టే సమయంలో పొయ్యి వెలిగించే కార్యక్రమాన్ని కానీ అది చేయించడం జరిగింది. మాకు అందులో భాగంగా మమ్మల్ని పిలిచేందుకు మేము చాలా ఆనందిస్తున్నాం. ఈ రోజున ఆ కార్యక్రమం 100 వారాలకి చేరడం అన్నది అద్భుతమైన విషయం, చిన్న విషయం కాదు ఇది. ఇలా ఎంతో మందికి ఈ ఆలోచన ఇంకా మార్గదర్శకత అయ్యి వారు ఏదైతే కోరుకుంటున్నారో అలాగా రాష్ట్రం అంతటా నలుమూలల గవర్నమెంట్ వారు దీన్ని ముందుకు ఆలోచనగా తీసుకుని ఇంకా చాలామంది మహిళలకు ఇబ్బంది కలగకుండా గర్భిణీ స్త్రీలకు, మాతృమూర్తులకు ఉపయోగకరంగా దీన్ని తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరికీ టీంకి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, అప్రిషియేషన్ ఇస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much అండి అవకాశం ఇచ్చినందుకు. ధన్యవాదాలు.